నమస్తే, welcome to Rudra T V. తిండికి లేకున్నా, కష్టపడి జీవించటానికి ఉపాధి లేకున్నా, వైద్య సదుపాయం లేకున్నా సామాన్య ప్రజలకు బాబా ఆశీర్వాదం మాత్రం కావాలి. బాబాల పాదధూళి కావాలి. దానిని నుదుట పెట్టుకుంటే మొత్తం జీవితమే మారిపోతుంది అనే మూఢనమ్మకం, అంధవిశ్వాసం వారిది. రాజకీయ నేతలు కూడా బాబాల వెంట ఉండి అండదండలు అందిస్తున్నారు. దొంగ బాబాల పలుకుబడిని జనంలో అంధవిశ్వాసాన్ని మరింత పెంచుతున్నారు. మన మూఢ రాజకీయ నేతలు కూడా వారికి తోడైతే ఇక జనం ఆ వైపు ఎలా వెళ్లకుండా ఉంటారు? అదే మన దేశానికి ఇప్పుడు ఒక శాపంగా మారిపోయింది. తాజాగా ఓ దొంగ అఘోరా బాబా రాసలీలలు బయటికి వచ్చాయి. అఘోరా పేరుతో అమ్మాయిలను ట్రాప్ చేస్తున్న అతని పేరు రాజేష్ నాథ్ గా తెలుస్తోంది. తాజాగా అతను ఇద్దరు అమ్మాయిలతో అసభ్యకరంగా చాటింగ్ చేసినట్లు తెలుస్తోంది. ఒక రూమ్ బుక్ చేశాను, ముగ్గురం కలిసి కోరిక తీర్చుకుందామని చాటింగ్ లో పేర్కొన్నాడు. అయితే ఓ అమ్మాయి తన వ్యక్తిగత సమస్యలతో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో రాజేష్ నాథ్ వద్దకు వెళ్ళింది. తన సమస్యలు చెప్పుకొని పరిష్కారం చెప్పమంటే నీ సమస్యలన్నీ తీరుస్తానని ఏప్రిల్ ఇరవై నుంచి బాధితురాలితో రాజేష్ నాథ్ చాటింగ్ చేయడం ప్రారంభించాడు. ఈ క్రమంలోనే ఆ అమ్మాయి లైంగిక జీవితం గురించి ఆరా తీయడం మొదలుపెట్టాడు. ఒక న్యూడ్ వీడియో పంపి ఇలా చేయాలంటూ కూడా అసభ్యంగా చాట్ చేశాడు. తనకు జరిగిన అన్యాయంపై తాజాగా సెల్ఫీ వీడియో రిలీజ్ చేసింది బాధితురాలు. అఘోర బాబా రాజేష్ నాథ్ తనతో చేసిన చాట్ మొత్తాన్ని బయటపెట్టింది. తనలా ఎవరూ మోసపోవద్దంటూ పేర్కొంది.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను ఈ వీడియో తీయడానికి గల కారణం ఏమిటి అంటే, నేను నా పర్సనల్ ప్రాబ్లంతో బాధపడుతుండగా ఎవరికి చెప్పుకోవాలో తెలియని సమయంలో కొంతమంది నాకు చెప్పారు, తణుకులో ఒక గురువు గారు ఉన్నారు, ఆయన నీ ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు అని. ఆ విషయం విన్నప్పుడు నేను ఎంతో ఆనందపడి నా బాధ సాల్వ్ అయిపోద్ది అనుకుని నేను తణుకు వెళ్ళి ఆయన్ని కలవడం జరిగింది. సో వెళ్ళాను, నా పర్సనల్ ప్రాబ్లం చెప్పుకున్నాను. నేను ఎంతో బాధపడుతూ ఏడుస్తూ చెప్పుకున్నాను. నేను ఏడుస్తుంటే ఆయన అన్నారు, అరే నాన్న ఏడవకు, నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది, నేనున్నా కదా, నేను సాల్వ్ చేస్తా అన్నారు. ఎంతో ఆనందపడ్డాను ఆయన అన్న ఆ మాటకి. నేను ఇంకా నెంబర్ ఇచ్చేసి వచ్చేసాను. నేను వచ్చిన టూ డేస్కి ఆయన దగ్గర నుంచి నాకు మెసేజ్ వచ్చింది, ఏరా తల్లి ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, తిన్నావా అని. చాలా సంతోషపడ్డాను ఆయన పెట్టిన మెసేజ్కి.
ఎందుకంటే ఒక తండ్రిలాగా నేను భావించాను, నాకు ఒక తండ్రి దొరికారు అనుకున్నాను. అలాగా కొన్నాళ్ళు గడవగా ఆయన మాటల్లో ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చాయి. ఆ మార్పులకి నేను చాలా బాధపడ్డాను. నా గుండెకి ముళ్ళు గుచ్చుకున్నంత బాధపడ్డాను. నేను ఏడ్చుకున్నాను. ఎందుకంటే నేను ఎవరితో, కన్న తల్లిదండ్రులతో చెప్పుకోలేని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఆయనతో నేను షేర్ చేసుకున్నాను. సో ఒక తండ్రి స్థానంలో నేను చూశాను ఆయన్ని. ఆయన నన్ను ఏ స్థానంలో చూశారో మీకే వదిలేస్తాను, మీ ఆలోచనకే. మీరు ఆలోచించాలి కూడా నన్ను ఎలా చూశారో అని.
చాలా మంది అమాయక అమ్మాయిలను రాజేష్ నాథ్ ట్రాప్ చేస్తున్నాడని, అందరిని రాజేష్ నాథ్ బారి నుండి కాపాడాలని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. అఘోరా పీఠం పేరుతో కోట్లు దండుకుంటున్నాడని బాధితురాలు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది ఇవాల్టి update. Keep watching Rudra T V.